ఈ ప్రశ్న జవాబులు మహిళా ధ్యాన చక్రం రెండు వేల పంతొమ్మిదిలో ఆ, అప్పుడు కరోనా సమయంలో జరిగింది. ఇది హిందీలో జరిగింది మన ధ్యాన చక్రంలో. సో దాని తెలుగు అనువాదం మనం ఇక్కడ చేసుకుంటున్నాము. సో నిన్నటి రీక్యాప్, నిన్న చె- ఆ చ- చెప్పుకున్న ప్రశ్నల్ని ఫాస్ట్గా ఒకసారి రీక్యాప్ చేసుకుందాం. ఆ, సార్ మీరు ఆ, ఉద్యోగం వదిలేటప్పుడు కుటుంబం గురించి, కుటుంబం నుంచి ప్రెషర్ ఏం లేకునిందా? ఆ, ఎలా మేనేజ్ చేశారు అంటే, నేను ఇతరుల అభిప్రాయం తీసుకోలేదు, నాకేం అనిపించిందో అదే చేశాను. సో రిచర్డ్ బాక్ చెప్పినట్టు మన ఏకైక బాధ్యత ఏమంటే మనకు మనం నిజంగా ఉండడం, మనకు మనం సాక్షిగా ఉండడం, మన మాట మనం వినడం, ఇదే మన బాధ్యత. మనము ఇతరులకు నిజాయితీగా ఉండడం కాదు, మన కోసం మనం నిజాయితీగా ఉండడమే, ఇదే మన ఏకైక బాధ్యత. సో నాకేం అనిపించిందో నేను అది చేశాను. ఏం సో నేను ఇతరుల గురించి అభిప్రాయాలు తీసుకోను అని ఇక్కడ సార్ చెప్పారు. ఆ, ఇంకోటి ప్రశ్న ఏంటంటే, ఆ కుటుంబంలో ఆ, నా ఉమ్, మాంసాహారులు ఉంటే వాళ్ళని ఎట్లా మార్చాలి అంటే ఇక్కడ సార్ ఏం చెప్తున్నారు, మన అధికారం ఇతరులపై లేదు, ఎవరిష్టం వాళ్ళది, వా- ఇతరులు మన మాట వినాలని రూల్ లేదు, ఎవరి మాట వాళ్ళు వినాలి. మూడు విషయాలు ఉన్నాయి, ఇతరుల్ని చంపకూడదు, హింసించకూడదు, ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకూడదు, ఇతరుల విషయంలో జోక్యం చేసుకోకూడదు, ఇతరుల గురించి ఆశించకూడదు, కం- కంప్లైంట్లు చేయకూడదు, జడ్జిమెంట్లు చేయకూడదు, ఓన్లీ సైలెన్స్. అంటే ఇతరుల గురించి ఏమాత్రం మన బుర్రలో మనం ఆలోచించకూడదు అని ఇక్కడ సార్ చెప్పారు. సో మన మైండ్ని ఇతరుల గు- ఇతరుల ఇతరుల గురించి ఏమాత్రం ఆశించకుండా, ఏమాత్రం ఆలోచించకుండా మనం ఎంటీగా పెట్టుకోవాలి. సో ఇంకా స- ఇంకా ఏమడిగారంటే, సరే ధ్యానమా చక్రానికి స్త్రీలు రావాలనుకుంటున్నారు కానీ ఇంటి బాధ్యత ఉంటుంది, ఏం చేయాలి అంటే ఫస్ట్ ఇంటి బాధ్యతను, ఇంటి ధర్మాన్ని నిర్వర్తించాలి, తర్వాత ధ్యానమా చక్రాలకు ఇట్లా రావాలి అని చెప్పారు. ఇంట్లో ఒకవేళ పర్మిషన్ ఇవ్వకపోతే అప్పుడు మీరే నిర్ణయించుకోండి, ఇల్లైనా వదలాలి లేకపోతే ధ్యానాన్నైనా వదలాలి అని ఇక్కడ సార్ చెప్పారు. ఆ మరి యువతకు కూడా రావాలని ఉంటుంది, ఎగ్జామ్స్ ఉంటాయి, ఏం చేయాలి అని అంటే సార్ ఇక్కడ ఎప్పుడైతే ఇలా కన్ఫ్యూజన్ ఉంటుందో మనము ఆ రెండిట్లో ఏది ఇంపార్టెంటో దాన్ని ఎంచుకోవాలి. సార్ పర్సనల్ అనుభవం చెప్పారు. వాళ్ళ వదిన డెలివరీ టైం వచ్చింది, ఇంట్లో ఎవరు లేరు, సార్ ఐఏఎస్ ఎగ్జామ్ టైం వచ్చింది, కానీ వదిన డెలివరీ ఇంపార్టెంట్ కాబట్టి ఐఏఎస్ ఎగ్జామ్ ఆ ఇయర్ డ్రాప్ చేసుకున్నారు. ఆ, అలాగే ఆ రెండు ఇప్పుడు ఏది రెండు ప- పరిస్థితులు వచ్చినప్పుడు దాంట్లో ఏది ఇంపార్టెంటో అది ఎంచుకోండి. రెండు సమానంగా ఇంపార్టెంట్ ఉన్నాయి అంటే కాయిన్ ని టాస్ చేయండి, అంటే బొమ్మ బొరుస వేయండి, ఇది చేయాలా అది చేయాలా అని. ఆ, తర్వాత మూడో పాయింట్ ఏం చెప్పారంటే ఎవరైనా కానీ ఏ పరిస్థితులైనా కానీ ఎలాంటి ఛాలెంజ్ అయినా కానీ ఒక ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని శ్వాసతో కూడి ఉంటే వాళ్ళకే క్లారిటీ వస్తుంది అని సార్ ఇక్కడ చెప్పారు. మనం దేవుళ్ళము, మనకెందుకు సాధ్యం కాదు, దేవుళ్ళకి ఏంటి కన్ఫ్యూజన్ అని చెప్పారు. తర్వాత ముక్తి అంటే ఏంటి అంటే ఎవరైనా మనల్ని తిట్టినప్పుడు మన కళ్ళలో నీళ్లు రాకపోవడమే ముక్తి. సార్ మరి ముక్తి అంటే ఆ జన్మ లేకపోవడం అని అంటారు కదంటే అది రాంగ్. ఇందాకే మనం విన్నాం కదా నా- నిర్వాణ శతకము. మనము ఆ శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, పుట్టుక కాదు, చావు కాదు, మనం ఏమీ కాదు, మరి జన్మరాహిత్యం ఇక్కడ ఉంటుంది అని ఇక్కడ సార్ చెప్పారు. సో ఆ, ము- ముక్తి మోక్షము అంటే దుఃఖరాహిత్యము. మనకు ఆ, ఏం జరిగినా దుఃఖం రాకపోవడమే మోక్షం అంటే, ఎన్లైటన్మెంట్ అంటే. ఎన్లైటన్మెంట్ అంటే మాయాలు మంత్రాలు రావడము, అంతా హాయిగా ఉండడం అని కాదు. ఏం వచ్చినా మనకు దుఃఖం రాకపోవడమే జ్ఞానోదయం అయినట్టు లెక్క. సో ఇలా వింటూ వచ్చాము. ఆ, మరి ఇవాల్టి ప్రశ్నల్లోకి వెళ్దాం. సార్ ధ్యానంలో ఉమ్, మీరు ఒకసారి ఒక కొటేషన్ చెప్పారు. ఆ, మనం ఇక్కడ ఉన్నది ఆ, మన బంధాల్ని పెంచుకోవడానికి కాదు, కానీ మనం ఇక్కడ ఉన్నది ఆ బంధాల్ని కరిగించుకుని ఫ్రెండ్షిప్ ని నిలబెట్టడానికి అని. సో ఇంకోసారి చెప్తాను, మనం ఉన్నది బంధాల్ని పెంచుకోవడానికి కాదు, ఉన్న బంధాలు కరిగించుకుని ఫ్రెండ్షిప్ ఆ కోసం ఫ్రెండ్షిప్ నిలబెట్టడానికి అని చెప్పారు. సో ఇలాంటివి ఉ- ఆ, ఈ స్టేట్మెంట్ ఉన్నప్పుడు మీకు ఈ ధ్యానంతో సంబంధాలు బాగుపడతాయి అని, ఆ, లేకపోతే ధ్యానంతో సంబంధాలు బాగా వర్క్షాప్ చేస్తాము అని ఇలాంటివి విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అని అంటే, సార్ అన్నారు, నాకు ఇలాంటివి విన్నప్పుడు నవ్వు వస్తుంది. ఆధ్యాత్మికత అన్నది మీకు సరైన సంబంధాన్ని ఇస్తుంది అని విన్నప్పుడు నాకు నవ్వు వస్తుంది. మనకు మనం సరైన సంబంధాలతో ఉండాలి, అది ఓకే. కానీ నా సార్కు మటుకు ఏ సంబంధాలు లేవు. సో ఏ సంబంధాలు లేనప్పుడు ఆ సంబంధాల్ని రైట్గా చేయడం అన్నది ఇంకా ఆ ఆ, హాస్యాస్పదమే. మనం ఇక్కడ డ్రామా చేస్తాము కానీ ఏ సంబంధాలు లేవు. సో మ- ఉమ్, సారు ఒక సందర్భంలో చెప్పారు, ఆ, మనమంతా ఇక్కడ ఉన్నది ఫ్రెండ్షిప్ నిలబెట్టడానికి. లాస్ట్ బుద్ధ పూర్ణిమలో సార్, మనం పిరమిడ్ వ్యాలీ లాస్ట్ సార్ యొక్క లాస్ట్ బుద్ధ పూర్ణిమలో ఒకరోజు కాన్సెప్ట్ ఫ్రెండ్షిప్ గురించి చెప్పారు. మనమంతా ఇక్కడ ఉన్నది ఫ్రెండ్షిప్ నిలబెట్టడానికి, ఆ, మన సంబంధాలు కాదు. ఏ- మన కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా మనకు ఫ్రెండ్స్. మనం ఆ ఫ్రెండ్షిప్ నిలబెట్టడానికి వచ్చాము. నా కూతురు నా కూతురు కాదు, నాకు ఫ్రెండ్ అని చెప్పారు సార్. అది వాళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి అలాగే కూతుర్ని కూడా ఒక ఫ్రెండ్ లాగే ట్రీట్ చేసేవాళ్ళు. సో ఆ, ఒకనొక బ్రహ్మజ్ఞానికి రిలేషన్స్ ఉండవు, అందరూ ఫ్రెండ్సే. అలాగే ఇంకొక సందర్భంలో సార్ చెప్పారు, సార్ మీ కుటుంబానికి మళ్ళీ వేరే వాళ్ళకు మీకు ఏమైనా తేడా ఉంటుందా అంటే లేదు. ఒక బ్రహ్మజ్ఞానికి కుటుంబంలో ఉన్న వాళ్ళు, కుటుంబం బయట ఉన్న వాళ్ళు అందరూ ఒకటే అని చెప్పారు. సో మరి ఇవాళ కూడా ఆ ఈ ఈ ఈ ఈ ఇంటర్వ్యూలో కూడా నానాటి బతుకు నాటకము కానన కన్నది కైవల్యము అని చెప్తూ, ఆ సో ఈ నాలుగు రోజుల ఆ, జీవితము, ఆ, పుట్టుక, యవ్వనము, ఆ, వృద్ధాప్యము, చావు, ఇవన్నీ కూడా నాటకము. మనం శరీరమే కాదు, ఇంకా చై బాల్యం ఎక్కడ, మనం శరీరమే కాదు మరి యువత ఎక్కడ, మనం శరీరమే కాదు మన వృద్ధాప్యం ఎక్కడ. సో కైవల్యము ముక్తి కావాలంటే కళ్ళు మూసుకోవాల్సిందే. ఇది నా అన్నమాచార్యుడి అద్భుతమైన కొటేషన్. నానాటి బతుకు నాటకము కానన కన్నది కైవల్యము. ఈ బ- ఈ జీవితం అన్నది నాటకము. ఈ ఇది తెలుసుకోవాలంటే మనం కళ్ళు మూసుకోవాలి. సో మనకు క- ముక్తి కావాలి అంటే మనం కళ్ళు మూసుకోవాలి అని ఇక్కడ సార్ చెప్పారు. సో సార్ మాటల్లోనే మనం విందాం.
నటిస్తాము, కావాలంటే మనం నటిస్తాము, అరే ఆ, అదే నా బి- నా బిడ్డ అని నటిస్తాము. కానీ ఇక్కడ ఆ, బంధాలు ఉండవు, అంతా ఫ్రెండ్షిప్పే.
నానాటి బ్రతుకు నాటకము నాటకము కానక కన్నది కైవల్యము. నానాటి బ్రతుకు నాటకము. ఆ ये चार दिन का जो जिंदगी है, बचपन, युवा, days. One is childhood, second is youth, third is adult, fourth is बुढ़ापा। ये सब नाटक है बाबा। ना ही आप शरीर हैं, ना ही आप बच्चे हैं, ना ही आप शरीर हैं, ना ही आप युवा हैं, ना ही आप शरीर हैं, ना ही आप वृद्ध हैं। ये तो नाटक है। जो आंखें बंद कर जो देखते हैं वही कैवल्य है, वही मुक्ति है। मुक्ति के लिए आंखें बंद करना ही चाहिए। ये एक महान मास्टर अन्नमाचार्य की कीर्तन है ये। నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యం. కానక మీన్స్ इन आंखों से नहीं देखना, यहां से देखना, तो ही आपको मुक्ति मिलेगी। Absolutely beautiful statement. నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యం. This is the most famous statement of the great master called Annamacharya.
So ఉమ్, మనము ఈ భౌతికమైన కళ్ళు మూసుకుంటేనే మనకు మూడో కన్ను తెరుచుకుంటుంది. ఆ మూడో కన్ను ద్వారానే మనం అన్ని తెలుసుకుంటాము. ఒకానొక బ్రహ్మజ్ఞానికి బంధాలు లేవు, కానీ కుటుంబంలో ఉంటూ ఆ నాటకాన్ని చక్కగా నిర్వర్తిస్తాడు. మనం ఈ శరీరమే కాదు, ఇంకా ఈ శరీరం యొక్క స్టేజెస్ ఏంటి, మనం అది కూడా కాదు అని చెప్పారు సార్ ఇక్కడ. సో ఈ రోజు మరి ఇంకొక చక్కటి ప్రశ్న, అద్భుతమైన ప్రశ్న. హీలింగ్ సాధ్యమా? అంటే మనం ఇతరు ఆ, ఇతరుల ద్వారా మనల్ని మనం నయం చేసుకుంటే, ఇతరుల ద్వారా మనల్ని నయం చేసుకుంటే అలా చేసుకోవడం సాధ్యమా? చేసుకుంటే మళ్ళీ రాదా? హీలింగ్ అన్నది సాధ్యమా? చేసుకుంటే మళ్ళీ రాదా? సో సార్ ఇక్కడ ఏం చెప్పారంటే, ఎవరు కూడా ఏ హీలింగ్ సెంటర్ కి వెళ్ళకూడదు. లేదా నువ్వు బతుకు లేదా నువ్వు చావు, కానీ నువ్వు ఏ హీలింగ్ సెంటర్లకు పోకూడదు. అంటే ఇతరుల దగ్గర హీలింగ్ చేసుకోవడానికి పోకూడదు. మనము ఇంగ్లీష్ మందులకు కానీ, హోమియోపతి మందులకు కానీ, ఏ గడ్డం వాళ్ళకి కానీ, ఏ స్వాములు మంత్రాలు తంత్రాలు దేనికైనా కానీ మనం పోకూడదు. మనకొచ్చిన సవాల్ని, మనకొచ్చిన దాన్ని మనమే మనం నయం చేసుకోవాలి మన ప్రయత్నం ద్వారా. ఒకవేళ మనము తెలియక ఇతరుల దగ్గర పోయి నయం చేసుకున్న ఇంగ్లీష్ మందులు, హోమియోపతో లేకపోతే మంత్రాలు తంత్రాలు దగ్గరకు పోయి మనం నయం చేసుకున్నా అది కేవలం తాత్కాలికం మాత్రమే, అది మళ్ళీ తిరిగి వస్తుంది. కేవలం నీటిలో అలలాగా, గాలిలో మేడలాగా. నీటిలో అల ఎంతసేపు ఉంటుంది, గాలిలో మేడ ఎలా ఉంటుంది? అంతే. మనము ఇతరుల దగ్గర నయం చేసుకున్నది కూడా అంతే, అంతే కాలం ఉంటుంది. సో నీటిలో అల సాధ్యమా, గాలిలో మేడ సాధ్యమా? దాంతో ఏం లాభం ఉంది? ఏం లాభం లేదు. భగవద్గీతలో చెప్పబడింది కదా ఉద్ధరేద ఆత్మానం అని. సో పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఏ హీలర్స్ దగ్గరికి పోరు, వారు ఇతరులకు హీలింగ్ చెయ్యరు. ఒకవేళ భర్త చనిపోతున్నా ఆ భార్య భర్తకు హీలింగ్ చెయ్యదు. ఎందుకంటే అక్కడ చావనేదే లేదు, ఇంకా అక్కడ దుఃఖం అనేది ఎక్కడ ఉంది? ఒకవేళ ఒకరు చనిపోతూ ఉన్న, ఒకవేళ భర్త చనిపోతున్నా భార్య మనం కేవలం చూస్తాము, అంటే ఎలా ఆ ఎలా చావు అనేది జరుగుతా ఉంది, ఎలా ఆ ఆత్మ శరీరం నుండి బయటకు వస్తుందని మనం చూస్తాము. అంతేకాని దీనంతా ఒక డ్రామా లాగా చూస్తాము, కానీ ఇక్కడ హీలింగ్ లేదు. No doctors, no medicines, no hospitals, no operation, no healing. కేవలం యాక్సెప్ట్ చేయాలి, స్వీకరించాలి. ఏది ఎలా అవుతుందో దాన్ని అనుభవించండి, దాని అనుగ్రహం తీసుకోండి. చాలా కష్టం పిరమిడ్ మాస్టర్ అవ్వడం, కానీ మీరంతా అయిపోయారు. అది వచ్చిన గొడవ నాటం అని ఇక్కడ సార్ చెప్పారు. సో ఇక్కడ హీలింగ్ చేసుకోవడం, హీలింగ్ జరుగుతుందా? జరిగితే అది ఉంటుందా? ఇతరుల ద్వారా మనల్ని మనల్ని నయం చేసుకుంటే అది జరగడం సాధ్యమా? జరిగితే ఉంటుందా అంటే మనం ఇతరుల దగ్గర హీలింగ్ చేసుకోవడానికి పోకూడదు. ఒకవేళ వెళ్ళినా అది తాత్కాలిక ఫలితమే, కాసేపే దానికి ఫలితం ఉంటుంది. మనం మనం కూడా ఇతరులకు హీలింగ్ చేయకూడదు. మన వాళ్ళు ఎవరికి ఏ కష్టం వచ్చినా మనము వాళ్ళకి నయం చేయకూడదు. జరుగుతున్న దాన్ని చూడాలి, స్వీకరించాలి, అనుభవించాలి, దాని అనుగ్రహం తీసుకోవాలి అని ఇక్కడ సార్ చెప్పారు. మరి ఆఖరి రెండు ప్రశ్నలు, దేవుళ్ళు దేవతలు ఇతర లోకాల వాసులా?
మనం చూసే ఈ దేవుళ్ళు దేవతలు అందరూ ఇతర లోకాల వాసులా అని అంటే, అప్పుడు సార్ అన్నారు, ఇతర అంటే వేరే లోకాల నుండి వచ్చారా అంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఊహ కావచ్చు, నిజము కావచ్చు, ఇతర లోకాల వాళ్ళు కావచ్చు, ఈ లోకం వాళ్ళు కావచ్చు, ఎక్కడ నుంచైనా కావచ్చు. వాళ్ళు వాళ్ళని ఎందుకు పెట్టారు అంటే మనల్ని ఉద్ధరించడానికి వాళ్ళ కథల రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ దేవుడు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అనేది కాదు, వారి కథ ముఖ్యము. ఇతరులు వాళ్ళ కథల్లో మెసేజ్ ఉంటుంది, దాన్ని మనం స్వీకరించాలి. అది మనకు సరైన జ్ఞానాన్ని ఇస్తుంది, మన మార్గాన్ని సుగమం చేస్తుంది, మన మార్గం ఈజీగా పోవడానికి మనకు సహాయం చేస్తుంది. సో దేవుళ్ళు దేవతలు ఎక్కడ నుండైనా కావచ్చు, వాళ్ళ పురాణాల నుండి మనము ఆ సారాంశాన్ని తీసుకోవాలి, ఆ నీతిని తీసుకోవాలి. ఆ నీతిని తీసుకుని మనల్ని మనం మన దారిని ఈజీ చేసుకోవాలి, మన ఎదుగుదలను ఈజీ చేసుకోవాలి అని చెప్పారు. ఆఖరి ప్రశ్న, డిటాచ్మెంట్ లో అటాచ్మెంట్ లో డిటాచ్డ్ గా ఉండడం ఎలా, డిటాచ్డ్ అటాచ్మెంట్ ఎలా అంటే సార్ దీన్ని ఇలా వివరించారు. తామరాకు మీద నీటి బొట్టులా, ఒక తామరాకు ఉంది, ఒక నీటి బొట్టు ఉంది. ఒక మనం వినే ఉంటాము, తామరాకు పైన నీటి బొట్టు ఒక ముత్యంలా కదులుతూ ఉంటుంది, దాన్ని అతుక్కోదు. సో ఒక ఆకు ఉంది, ఒక నీటి బొట్టు ఉంది. అది ఎలా ఉంటుంది నీటి బొట్టు ఆకుతో? దాన్ని అతుక్కోదు, దానిపైన తేలి ఆడుతుంటుంది. మన జీవితంలో కూడా మనం ఇలాగే ఉండాలి, సంసారంలో ఉండాలి, కానీ దేన్ని అతుక్కోకూడదు, దేనితో కూడా అతుక్కోకూడదు. దీన్నే డిటాచ్డ్ అటాచ్మెంట్ అని చెప్తారు అని సార్ చెప్పడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఆ మరి ప్రశ్న జవాబులు. రెండు నిమిషాలు. మనకు ఏదైనా విషయంలో దుఃఖం వచ్చింది అంటే మనలో ఎనర్జీ తక్కువ ఉందని అర్థం, లేదా దాని పట్ల జ్ఞానం లేదు అని అర్థం. ఆ విషయం పట్ల, ఆ పరిస్థితి పట్ల మనకు సరైన జ్ఞానం లేకపోతే, మనలో శక్తి లేకపోతే మనకు దుఃఖం అనేది వస్తుంది.
సో మన పని ఏంటంటే మన శక్తిని పెంచుకోవడం, జ్ఞానాన్ని సముపార్జించుకోవడం. మనం శక్తిని ఎలా పెంచుకుంటాము అంటే ధ్యానంతో, జ్ఞానాన్ని ఎలా సంపాదించుకుంటాము అంటే సజ్జన సాంగత్యంతో, మాస్టర్ల సాంగత్యంతో, పుస్తకాల ద్వారా. ఎప్పుడైతే మనలో శక్తి బాగా ఉంటుందో, జ్ఞానం బాగా ఉంటుందో, అప్పుడు మనకు దుఃఖం అనేది రాదు. దుఃఖ రాహిత్యం వస్తుంది, దుఃఖం నుంచి బయటపడతాము. ఎంత జ్ఞాని అయితే అంత దుఃఖం ఉండదు. బ్రహ్మజ్ఞానులకు దేవుళ్ళకు కష్టాలు ఉండవు అని కాదు, రకరకాల పరిస్థితులు అందరికీ ఉంటాయి, కానీ వాళ్ళకు దుఃఖం ఉండదు. ఎందుకంటే శక్తి ఉంటుంది, ఎందుకంటే జ్ఞానం ఉంటుంది. ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో, ఎక్కడైతే శక్తి ఉంటుందో, శక్తి మెండుగా ఉంటుందో అక్కడ దుఃఖం ఉండదు. సో మన రోజు పరిస్థితుల్లో మనల్ని మనం గమనించుకుందాం, మనకి ఎక్కడ దుఃఖం వస్తుంది అంటే అక్కడ మనకు ఆ విషయం పట్ల జ్ఞానం లేదు, మనలో శక్తి లేదు. కొన్నిసార్లు మనం జ్ఞానం తెలుసుకుంటాం, ఆ జ్ఞా మనలో శక్తి బాగున్నంత వరకు ఆ విషయం మనకు దుఃఖాన్ని కలిగించదు. మన శక్తి ఖర్చు అయిపోయిందా, మళ్ళీ మనకు ఆ దుఃఖ ఆ విషయము పాత విషయమే మళ్ళీ దుఃఖాన్ని ఇస్తుంది. సో ఒక షార్ట్ వీడియోలో పత్రిసార్ ఏం చెప్పారంటే, దుఃఖం మనకు ఏం చెబుతుంది అంటే నీలో ఇంకా అజ్ఞానం ఉంది, నీలో శక్తి తక్కువగా ఉంది, పోయి శక్తిని సంపాదించుకో, ధ్యానం చేసుకో, శక్తిని పెంచుకో, దుఃఖ విముక్తుడుగా అని మనకు చెప్తుంది. దుఃఖం మనకి ఏం చెప్తుందంటే మనలో జ్ఞానం లేదు అని, మనలో శక్తి లేదు అని చెప్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మన ఇవాల్టి అద్భుతమైన సెషన్.